మన రోజువారీ జీవనంలో మనం పలికే పదాల్లో BYE అత్యంత ప్రాచుర్యం పొందిన పదాలలో ఒకటి. పిల్లల నుంచి వృద్ధుల వరకు ఈ పదాన్ని చెబుతుంటారు. చాలామంది BYE అనే పదాన్ని be with you every time అనే సంక్షిప్త రూపంగా భావిస్తున్నారు. అంటే ప్రతి క్షణం నీతోనే ఉండాలని అనే మంచి ఆశయంతో ఈ పదాన్ని చెప్పడం అన్నమాట. ఇది ఒక మానసిక బంధాన్ని సూచించేలా ఉంటుంది. ఈ అర్థంతో చూస్తే BYE అనే పదం చెప్పినప్పుడు మన మాటల్లోనే కాదు, మన మనసుల్లో కూడా ఒక భావన ఉట్టిపడుతుంది. ఆ పదం వెనుక అంతరంగంలో ఎన్నో భావోద్వేగాలు ఉన్నాయి. BYE అనే పదాన్ని మనం చాలా చాలా తేలికగా మాట్లాడేస్తాం. కానీ దీని వెనుక ఉన్న భావం చాలా గొప్పది. ఇది కేవలం నమస్కారం, వీడ్కోలు అనే పదాన్ని అనే భావాన్ని మాత్రమే కాదు, ఒక అనుబంధాన్ని, ఒక భావోద్వేగాన్ని కూడా వ్యక్తపరుస్తుంది. మనం వేరువేరుగా వెళ్తున్నా మన మనసులు కలిసే ఉంటాయని తెలియజేసే ఓ చిన్న మాయ మాట. ఈ పదం వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ వంటి ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎక్కువగా వినిపించే పదంగా మారిపోయింది. ఓ చాట్ ముగించేటప్పుడు, ఫోన్ కాల్ ముగింపు సందర్భంగా, స్టేటస్ పోస్టుల్లో కూడా BYE అనే పదం ఒక స్టైల్గా, ఓ చిరునవ్వుతో వినిపిస్తుంది. BYE అనేది ఒక చిన్న సులభమైన పదంగా కనిపించవచ్చు. కానీ దీని వెనుక మనిషి మనసులో ఉన్న ప్రేమ, మమకారం, అనుబంధం, కృతజ్ఞతలన్నీ దాగి ఉంటాయి. ఇది కేవలం ఒక వీడ్కోలు కాదు, ఓ వ్యక్తికి మన హృదయ కోణంను చూపించే విధానం. అందుకే ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఈ పదాన్ని ప్రేమతో ఉపయోగిస్తున్నారు. ఈ పోస్ట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.